N ten న్యూస్కి స్వాగతం. నేను మీ మానసప్రియ. ఈరోజు వార్తల్లోని
జోహార్ సావిత్రిబాయి పూలే. సాధిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాలను. సాధిస్తాం.
అరికట్టాలి మహిళలపై హింస, అరికట్టాలి మహిళలపై హింస, అరికట్టాలి మహిళలు దళితులపైన హింస, అరికట్టాలి మహిళలపై దాడుల్ని, అరికట్టాలి మహిళలు దళితులపైన దాడుల్ని, మనోన్మాదుల మనోన్మా మతోన్మాదుల హింస అరికట్టాలి, మతోన్మాదుల హింస అరికట్టాలి. వర్ధిల్లాలి సావిత్రిబాయి పూలే ఆశయాలు, సాధిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాల్ని.
ఈరోజు జనవరి మూడో తేదీ రోజు మనం సావిత్రిబాయి జన్మదినాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మహిళా సంఘం KVPS ఆధ్వర్యంలో ఈ జన్మదినాన్ని మనం నిర్వహిస్తున్నాము. ఈరోజు మనం చాలా మహిళలుగా మహిళాలోకం గర్వించదగ్గ రోజు. అదేవిధంగా దళితులు, అణగారిన వర్గాలు ఆ రోజు అగ్రకులాల చేతుల్లో బలి అవుతున్న నేపథ్యంలో సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే వీరు మహిళల విద్య కోసం, దళితుల విద్య కోసం నిరంతరం పోరాడినటువంటి వ్యక్తులు. అదేవిధంగా ఈరోజు స్త్రీ విముక్తి జరగాలి అని అంటే విద్య ఒక అస్త్రంగా ఉండాలి అని చెప్పేసి వారు కోరుకున్నారు. విద్య మాత్రమే కాదు, ఈ సమాజంలో అనేక అసమానతలు, రుగ్మతలు ఉన్నాయి. వాటన్నింటినీ రూపుమాపినప్పుడే ఈ సమాజం మార్పు అనేది జరుగుతుంది. ఆ సమాజ మార్పు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని చెప్పేసి.